Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, శ్రావణ మాసం వచ్చింది కదా అని చెప్పి శంకుపూ చెట్లు రెండు తీసుకొచ్చి చక్కగా మన ఇంటి ముందర వేస్తానండి. దేవుడు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అందులో చక్కగా వినాయక చవితికి దగ్గరలో మాకు దేవుడు పెడతారండి. అందరూ పువ్వుల కోసం వస్తారండి. కాలనీ పిల్లలు, పెద్దమ్మ అని ఒకళ్ళు, అక్క అని ఒకళ్ళు, వదిన అని ఒకళ్ళు, అందరూ పెద్దమ్మ పువ్వులు నాకే ఉంచని ఒకళ్ళు అట్లా అడుగుతూ ఉంటారండి పిల్లలంతా కూడా. నేనైతే రెగ్యులర్గా గుడికైతే వెళ్ళనండి. ఏదో ఒక రోజు ప్రసాదం తీసుకెళ్ళి నాకు ఓపిక దేశంలో ఉడకబెట్టి తీసుకెళ్ళి ఇచ్చేసి పలారం చేసి వస్తానండి. మళ్ళీ నిమజ్జనం రోజు వెళ్తానండి. కాస్త ఊరేగింపులో కాసేపు ఉంటానండి. కానండి, ఈ వినాయక చవితి మాత్రం ఎన్ని పూలు పూసినా పిల్లలకి మాత్రం నేను ఇస్తానండి. చాలా మంచిగా ఈ సంవత్సరం మట్టుకి శంకు పూలు ఒకటిను, గన్నేరు పూలు ఒకటి, మళ్ళీ లక్ష్మీ మందార, మళ్ళీ తెల్ల గన్నేరు, అట్లాంటి పూలు మొత్తం దేవుడికి సంబంధించి చాలా వరకు మా నర్సరీలో పెట్టానండి నేను. ఇప్పుడే శంకుపూ చెట్లు కూడా ఆ చెట్లు నర్సరీలో పూలు పూసేస్తున్నాయి బాగానే. ఇంట్లో కూడా వేసా కదండి, భూములు అయితే ఎక్కువగా పూస్తాయండి. వేసి 5-6 రోజులు అవుతుందండి. 5-6 రోజులు చక్కగా శంకుపూ చెట్టు చూడండి ఎంత పూసిందో. 5 పూలు పూస్తుందండి, 4 మొగ్గలు కనిపిస్తాయండి. ఇదిగోండి, ఈ కర్రపుల్లకి ఎలా పాతే చక్కగా తీగ వైరు కడతానండి. ఈ విధంగా శంకుపూ చెట్టు మన ఇంటి ముందర వేసానండి. ఈ శంకుపూ చెట్టు వేసే విధానం, ఈ చెట్టు పూలు నేను చెప్పే విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.